హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎదురింట్లో ఉన్నవారి యొక్క దిష్టి ప్రభావం అనేది మన ఇంటిపైన పడకుండా ఉండాలంటే ఏమి చేయాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంటికి దిష్టి ఉంటే మాత్రం మనం ఎన్నో కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. అనేకమైనటువంటి కష్టాలు వస్తాయి. నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అంటారు. కాబట్టి నరదృష్టిని అంత తేలికగా మాత్రం అస్సలు తీసుకోకూడదు. మనము బాగా ఎదిగేటప్పుడు మన చుట్టుపక్కల ఉన్నవారు మన చెడుని కోరుకుంటే మన ఇంటిపైన నరదిష్టి అనేది పడుతుంది. నరదిష్టి అనేది అంత తేలికగా తీసుకోవాల్సిన విషయమైతే కాదు. దిష్టి అనేది మన కుటుంబాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేస్తుంది. ఎన్నో అష్టకష్టాలను అనుభవించేలా చేస్తుంది. ఎవరికైనా దిష్టి తగిలితే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. భయంకరమైనటువంటి పీడకలలు వస్తుంటాయి. నిరంతరముగా తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మన ఇంటి మీద నరదిష్టి పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కొన్ని నియమాలను అయితే పాటించాలి. మీ పిల్లలకు ఎటువంటి కీడు జరగకుండా, చెడు దృష్టి వారి మీద పడకుండా ఉండాలి అంటే ప్రతి ఆదివారం నాడు కొద్దిగా రాళ్ల ఉప్పుని మరియు ఆవాలను కలిపి పిల్లలకు దిష్టిని తీయాలి. ఈ విధంగా దిష్టిని తీస్తే మీ పిల్లలు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటారు. ఒక్కొక్కసారి మన కుటుంబంలో ఎవరో ఒకరి దిష్టి తగలడము వలన అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు దిష్టిని ఏ విధంగా తీయాలి అంటే ఐదు లవంగాలను తీసుకొని వాటితో దిష్టిని తీసి ఆ లవంగాలను కాల్చేయండి. ఇలా చేయడం వలన చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా కాలికి నల్లదారంని కట్టుకోవాలి. కాలికి నల్లదారం గనుక కట్టుకుంటే మనపైన ఎటువంటి దిష్టి పడకుండా ఉంటుంది. అంతేకాకుండా మీ జాతకంలో ఉన్నటువంటి ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మేషరాశి మరియు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి నల్లదారం అస్సలు కలిసిరాదు. కాబట్టి ఈ రెండు రాశుల వారు నల్లదారాన్ని కట్టుకోకపోవడమే మంచిది. అనేక మంది ఇంటి గుమ్మం ముందర కలబంద మొక్కలని, గుమ్మడికాయలని, దిష్టి యంత్రాలని కడుతూ ఉంటారు. అయితే మన ఇంటికి మైలు వస్తే గుమ్మము ముందు ఉన్నటువంటి దిష్టి యంత్రాలకు ఉన్న శక్తి నశిస్తుంది. కాబట్టి మీ ఇంటికి ఏమైనా దిష్టి యంత్రాలను కట్టుకుంటే మీ ఇంటికి మైలు పూర్తి అయిన తర్వాత వాటిని తొలగించి కొత్త వాటిని కట్టుకోవాలి. అప్పుడే వాటికి ఉన్నటువంటి శక్తి రెట్టింపు అవుతుంది. ఇక మీ ఇంటిపై నరదిష్టి పడకుండా మీ ఇంటిని కాపాడుతాయి. మన ఇంటి ముందర గుమ్మడికాయ గనక ఉంటే చాలా మంచిది. మన ఇంట్లోకి ఎటువంటి చెడు శక్తులు అనేవి రాకుండా ఈ గుమ్మడికాయ అయితే మన ఇంటిని రక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందర వీలైనంత వరకు గుమ్మడికాయని కట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ తలరాతని మార్చుకోవడంలో జాతకంలో ఉన్నటువంటి దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టాన్ని పొందాలంటే ఒక కొబ్బరికాయ కర్పూరం వెలిగించి మీపై నుండి మూడుసార్లు తిప్పుతూ దిష్టిని తీసుకోవాలి. తర్వాత ఈ కొబ్బరికాయని ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ప్రతి మాసంలో ఒక్కసారైనా ఇలా చేస్తూ ఉంటే గనక మీ జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి అమావాస్య నాడు ఇంట్లోని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఉప్పుతో దిష్టిని తీసుకోవాలి. ఇలా చేయడం వలన మీ పైన ఉన్నటువంటి చెడు దిష్టి అంతా తొలగిపోయి మీ జాతకంలో ఇక అదృష్టం అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టం కాబట్టి మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి ఇంటిని తుడవండి. ఇలా చేయడం వలన మీ ఇంటిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. స్త్రీలు స్నానం చేసేటప్పుడు నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పుని వేసుకొని స్నానం చేస్తే స్త్రీలపైన ఎటువంటి దిష్టి ఉన్నా పోతుంది. స్త్రీలు బయటకి వెళ్లే ముందు ఛాతీపైన చిన్న కాటుక బొట్టుని పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు. వారంలో ఒక్కరోజు అయినా సరే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఈ విధంగా చేస్తే మీ పైన ఉన్నటువంటి దిష్టి అంతా తొలగిపోతుంది. అలాగే ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున కానీ గుమ్మడికాయతో ఇంటికి దిష్టిని తీసుకుంటే మీ ఇంటిపైన నరుల దృష్టి పడకుండా ఎటువంటి చెడు ప్రభావం అనేది పడకుండా ఉంటుంది. అలాగే మీ పూజా మందిరంలో ఉన్నటువంటి కుంకుమని ప్రతినిత్యం పెట్టుకుంటే గనుక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేటివి ఉండవు. చిన్న పిల్లల విషయంలో దిష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్న పిల్లల నడుముకి నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టాలి. దీనిని వలన మీ పిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు మెడలో నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. ఇక మగవారైతే నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. ఈ ఉంగరాన్ని ధరించినటువంటి వారికి డబ్బు పరంగా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచి జరుగుతుంది. ఎంతటి నరఘోష నుండి అయినా సరే తప్పించుకోవచ్చును. మీ ఇంట్లో గనుక ఎవరికైనా నరదిష్టి తగిలితే మాత్రం వెంటనే కొద్దిగా ఉప్పును తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పుతూ దిష్టిని తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేయండి. ఇకపోతే అనేక మంది ఇళ్లలో ఎక్కువగా సాలెగుళ్ళు కనిపిస్తాయి. ఒకవేళ మీ ఇంట్లో కనుక సాలెగుళ్ళు ఉంటే వాటిని వెంటనే తీసివేయండి. ఎందుకంటే సాలెగుళ్ళు కనిపిస్తే కష్టాలు రాబోతున్నాయి అని అర్థం కాబట్టి వాటిని తొలగించాలి. లేదంటే ఎన్నో కష్టాలని అనుభవించాల్సి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందర పంచముఖ హనుమంత చిత్రపటం కానీ వినాయకుని చిత్రపటం కానీ పెట్టుకోవాలి. దీని వలన మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అనేక మంది దిష్టిని తీసి వాటిని రోడ్లపైన పడేస్తారు. ఈ దిష్టి తీసిన వాటిని మనం పొరపాటున కూడా తొక్కడం కానీ దాటడం కానీ అస్సలు చేయకూడదు. దిష్టి తీసిన వాటిని తొక్కితే చెడు శక్తులు ఆవహిస్తాయి. కాబట్టి రోడ్డుపైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే మాత్రం తొక్కకుండా జాగ్రత్త పడండి. ఇక ప్రతినిత్యము ఉదయము మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలాగా చూసుకోండి. ఉదయం వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. సూర్యకిరణాలు ఇంట్లో పడితే మన ఇంట్లో ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించవు. మనలో అనేక మంది చిక్కు తీసినటువంటి జుట్టుని ఇంట్లోనే భద్రపరుచుకుంటారు. కానీ ఇలా మాత్రం అస్సలు చేయకూడదని పండితులు అంటున్నారు. చిక్కు తీసుకున్నటువంటి తల వెంట్రుకలు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఉదయము నిద్ర లేవగానే ముందుగా దుప్పట్లని మడత పెట్టండి. ఎందుకంటే దుప్పట్లలో కూడా దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. కాబట్టి దుప్పట్లను చక్కగా విదిలించి మడత పెట్టుకోవాలి. మీరు గనుక ఈ జాగ్రత్తలని పాటిస్తే నరదిష్టి నుండి బయటపడి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందవచ్చును. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.